మీలాంటి వ్యక్తి పైన అటెంప్ట్ రేపు కేసు పెట్టించే పరిస్థితికి వచ్చారంటే అది తలుచుకోండి ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నాం కానీ బాధ ఉంది ఆవేశం ఉంది ఇంకొకసారి చూస్తే మా మెంబర్స్ కూడా చాలా హిస్టరీగా కూడా ఉన్నారు నాకు అర్థమైంది ఇప్పుడు మా తాడిపత్రి వన్ ఏడు అశ్విన్ ఉన్నాడు అశ్విత్ జైలుకు పోయి వచ్చాడు ఇక్కడే అచ్చెన్నాయుడు ఉన్నాడు జైలుకు పోయి వచ్చాడు నారాయణ ఉన్నాడు తిప్పి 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 ఎక్కడికెక్కడికి పోయి అదృష్టం బాగుండే అరెస్ట్ కాకుండా జైలుకు పోకుండా బయట వచ్చాడు ఇవన్నీ సరే రఘురామకృష్ణ రాజు ఇంకేవ తగతి తెలియదు ఆ రోజు రాత్రి అంతా నిద్ర లేదు ఆయన కాపాడుకోవడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేశామంటే అధ్యక్ష ఆ రాత్రి అంతా నెక్స్ట్ డే భగవంతుడు మంచి చూపు చూశాడు కాబట్టి బయట వచ్చాడు కానీ ఈ దుర్మార్గులు ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చింది మనం ఇబ్బందులు పడ్డాం అర్థం లేనటువంటి పనులు లేయడం ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఉపాధి లేదు ఉద్యోగం లేదు బాధపడని వర్గం లేదు జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయినాయి అంతటా అభద్రత అశాంతి ఆందోళన అసంతృప్తి ఇవన్నీ కలిపే మనకు వచ్చిన మెజారిటీస్ ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి అదే చాలు ఇది ఒక కేస్ స్టడీ కూడా వ్యవస్థల్ని ఏ విధంగా విధ్వంసం చేశారు ఒక పాలకుడు ఏ విధంగా అహంకారంతో ఎర్రవీగిపోయాడు అసమర్థత అవినీతి విధ్వంసంతో వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేశారు రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజీ ఏ విధంగా దెబ్బతీశారు మంచి రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారు రాజధాని కళ చంపేశారు అమరావతి దేవతల రాజధాని అలాంటి అమరావతి నిన్నటి వరకు ఏమైందో మనం చూసాం ఈరోజు మళ్ళీ కేంద్రం పదహైదు వేల కోట్ల రూపాయలు సహాయం చేయడానికి పెట్టారు అందరి ముఖాల్లో చూస్తే ఆనందం కనపడుస్తూ ఉంది అంటే మళ్ళా మంచి రోజులు ప్రారంభమయ్యాయనే ఆశ ఈరోజు వచ్చిందంటే ఏ విధంగా జరిగిందో మనం చూసాం ఈరోజు అమరావతి పూర్తయింట దిశ రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజా సంపద మనకు వచ్చి ఉండేది అప్పులు చేసే అవస్థ తీరేది అలాంటి రాజధాని పోయింది జీవనాడి పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తయింది రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఒకటి నాటికి పూర్తి అయిపోయింది దిశ కావాలని కాంట్రాక్ట్లు మార్చడం అదే మరి ఆఫీసర్లు మార్చడం రివర్స్ టెండరింగ్ పెట్టడం కడాన అతి ముఖ్యమైన జీవనాడైనటువంటి ఈ పోలవరాన్ని గోదావరిలో కలిపేయడం ఇప్పుడు మళ్ళీ డయాఫామ్ వాళ్ళ నుంచి స్టార్ట్ కావాలి కాఫర్ డ్యాముల నుంచి మళ్ళా మనం పని ప్రారంభించాలి ఇది కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి కేంద్రం ఈరోజు బడ్జెట్లో చెప్పినప్పుడు పోలవరాన్ని వీలైనంత తొందరలో పూర్తి చేస్తామని నిర్దిష్టమైన హామీ ఇచ్చారు వారికి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న అధ్యక్ష వ్యవసాయ శాఖ పూర్తిగా మూతపడిపోయింది కాలువల్లో పూడిక తీయలేని పరిస్థితి అదే మరి ఎక్కడికక్కడ డ్రైన్స్ ఉంటే డ్రైన్స్ కూడా పూడిక తీయకుండా ఎక్కడికక్కడ రాష్ట్రంలో వర్షాలు పడితే పొలాలన్నీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది ఇంకో అక్కడ ఇరిగేషన్ వ్యవస్థ చిన్నాభిన్నం పరిస్థితికి వచ్చింది ఒక్క ప్రాజెక్ట్ పూర్తి కాలేదు ఇంకో పక్కన చూస్తే ఉండే ప్రాజెక్టుల్లో గేట్స్ కూడా గ్రీస్ పెట్టలేని పరిస్థితి